కంకాలమ్మ. అనగా అనగా ఒక ఊర్లో కాళీ కంకాలమ్మ అని ఒక మంత్రగత్తె ఉండేది. ఆ మంత్రగత్తె కుక్కల్ని మేకపోతులుగాను మనుషుల్ని మానులుగాను మార్చివేస్తుంది అని అందరూ అనుకునేవారు. అలా తన మంత్రశక్తితో మార్చివేసిన మేకపోతుల్ని మా మానులతో వండి రోజూ తింటుంది అని ఒక వాడుక ఉండేది. ఈ సంగతి పాతాళంలో ఉన్న ఒక రాక్షసుడికి తెలిసింది. ఇటువంటి విపరీతపు తిండి తిని హరాయించుకోగల ఈ కంకాలమ్మ రక్తం ఎంత రుచిగా ఉంటుందో కదా అనుకున్నాడు. వాడు ఇందుకోసం దాన్ని తన నివాసమైన పాతాళానికి తీసుకోవాలి అని నిశ్చయించాడు. ఒకనాడు వాడు అందమైన రాజకుమారుడి వేషంలో కాళీ కంకాలమ్మ దగ్గరికి వచ్చాడు. కంకాలమ్మ, కంకాలమ్మ, నిన్ను గురించి లోకంలో అందరూ ఎంతో అబ్బురంగా చెప్పుకోగా విన్నాను. నీ అందచందాలను చూసి నేను నిన్ను పెళ్ళాడాలి అని అనుకుంటున్నాను, మరేమంటావు అని అడిగాడు. ఈ మాటలు వింటూనే కంకాలమ్మ తన బోసి నోరు తెరిచి హెహెహెహె అని ఒక పెద్ద నవ్వు నవ్వింది. అయితే నీ ఉద్దేశం బాగానే ఉంది, కానీ నన్ను మీ ఊరు తీసుకెళ్ళగలవా అని అడిగింది కంకాలమ్మ హేళనగా. దానికేముంది, నా వీపు మీద ఎక్కు, క్షణంసేపట్లో మా పట్టణం చేరుస్తా అన్నాడు వాడు గంభీరంగా. సరే కాని అంది కంకాళమ్మ లేచి నిలబడుతూ. కంకాలమ్మని రాక్షసుడు వీపు మీదకి ఎక్కించుకున్నాడు. ఆ తర్వాత ఒక్క మూడు అడుగులు వేశాడు. భూమిని ఒక్క తన్ను తన్నాడు. భూమి బద్దలై పాతాళానికి దోవ కనిపించింది. రాక్షసుడు పాతాళానికి దారితీశాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఎన్నాళ్ళు నడిచినా కంకాలమ్మను కిందకు దింపడానికి కానీ పడవేయటానికి కానీ వాటికి శక్యం అయింది కాదు. దాంతో ఆ రాక్షసుడి ఆశలన్నీ తలకిందులైనాయి. మోయలేక ప్రాణం విసుగెత్తుతోంది. ఈ పిశాచం వదిలిపోతే చాలురా బాబూ అనుకున్నాడు. వాడు పోయి పోయి బ్రహ్మరాక్షసుడితో మొరపెట్టుకున్నాడు. ప్రభు, ఈ దిక్కుమాలిన కంకాళమ్మను ఎంతో కాలంగా మోస్తున్నాను. ఇది నా వీపు మీద నుంచి దిగిపోయే ఉపాయం చెప్పండి అన్నాడు. ఈ పాటి దానికే భయపడిపోతున్నావా? అలా భయపడటం మన జాతికే తలవంపు. ఇంతకు ఇందులో ఏముంది? ఎక్కడి నుంచి తీసుకొచ్చావో దీన్ని అక్కడే విడిచేయి అంటూ బ్రహ్మరాక్షసుడు రహస్యంగా ఒక సలహా చెప్పాడు. కంకాలమ్మ పీడ వదులుచుకోవటానికి రాక్షసుడు తిరుగుముఖం పట్టి వెళ్తూ ఉంటే దారిలో ఒక గొర్రెల కాపరి కనపడి నవ్వుతూ, భలే, ఈ గాడిద బరువు ఎన్నాళ్ళ నుంచి మోస్తున్నావయ్యా అన్నాడు వెటకారంగా. రాక్షసుడు తుళ్ళిపడి, వీడెవడో దేవాంతకుడిలాగా ఉన్నాడు, నేను ఈ ముసలిదాన్ని ఇన్నాళ్ల నుంచి మోస్తూ తిరుగుతున్నాను అని వీడికి ఎలా తెలిసిందో అని అనుకుని, బాబు బాబు నాకే కాస్త ఉపకారం చేసి పెడదు అంటూ తన బాధను బయట పెట్టాడు. దానికేముంది, ఇప్పుడే నా వీపు మీదకి ఎక్కించవయ్యా అన్నాడు కాపరి ఉత్సాహంగా.
బతుకు జీవుడా అనుకుని ముసలి కంకాళమ్మని వాడి వీపు మీదకి ఎక్కించాడు రాక్షసుడు. వెంటనే గొర్రెల కాపరి దక్షిణ దిక్కుగా పరిగెత్తనారంభించాడు. ఆ ముసలిది వదిలేదేమిటి, ఇక వాడు తిరిగి వచ్చేదేమిటి అనుకుని రాక్షసుడు గొర్రెల మందను మళ్లించుకుపోబోయాడు. రెండు అడుగులు వేశాడో లేదో గొర్రెల కాపరి ఎదుట సిద్ధమయ్యాడు. ఏం మామా, ముసల్దాన్ని నాకు అప్పగించేసి నా గొర్రెల మందను మళ్లించుకుపోదామనుకున్నావా అన్నాడు మళ్ళీ నవ్వుతూ కాపరి. ఆ మాట వినిపించుకోనట్టుగా నటిస్తూ రాక్షసుడు, అయితే ఆ పిశాచిని ఎలా వదులుకున్నావురా అడిగాడు. దానికేముంది, ఈ పక్కనే దిక్కుమాలిన వాళ్ళు పడిచచ్చే చెరువు ఒకటి ఉంది, దానిలో పడవేసి వచ్చా. అది ఎంతకు నా గొంగళి పట్టి వదిలిందే కాదు, పోతే పోయిందని ఆ గొంగళి కూడా చెరువులోనే వదిలేసి వచ్చా అన్నాడు గొర్రెల కాపరి. వాడు చేసిన ఉపకారానికి సంతోషంతో రాక్షసుడు ఉబ్బి తెబ్బిబ్బైపోతూ, ఒరే అబ్బాయి, ఒక పని చెయ్యి. నేను ఈ దేశపు రాజుగారి కూతుర్ని ఆవహిస్తాను. ఆ అమ్మాయికి మాట మంతి చూపు చేత లేకుండా చేస్తాను. ఇవాళ్లకు ముప్పై ఒకటో రోజున వచ్చి నువ్వు రాకుమార్తె చెవిలో నేను గొర్రెల కాపరిని పిల్ల అను, నేను ఆమెను వదిలేసి పోతా. ఆ పైన నీకు పట్టబోయే సిరి ఎటువంటిదో నువ్వే ఆలోచించుకో అని చెప్పాడు. సరే అని వాడు పట్నం బయలుదేరాడు. పట్నం వెళ్ళేటప్పటికీ అక్కడ ఎక్కడ చూసినా ఒకటే గొడవ. రాజకుమారికి మాట పడిపోయి నెల అయ్యింది. బాగు చేసిన వాళ్ళకి అర్ధరాజ్యం ఇచ్చి పిల్లలనిచ్చి పెళ్లి చేస్తారట అని. గొర్రెల కాపరి కోట వద్దకు వెళ్ళేటప్పటికీ అనేక మంది రాజవైద్యులు, భూతవైద్యులు పెదవి విరిచి బయటకు వచ్చేస్తున్నారు. వాడి వేషం చూసి అందరూ అసహ్యించుకున్న వైద్యుని హోదాలో రావటం చేత వాడికి లోపలికి వెళ్ళనిచ్చారు. వాడు దర్జాగా, ఠీవిగా, ధైర్యంగా వెళ్ళాడు. మంత్రాలు తంత్రాలు అట్టహాసం చేశాడు. చివరకు రాక్షసుడు చెప్పిన మంత్రం రాజకుమారి చెవిలో చెప్పాడు. ఏంటా మంత్రం? నేను గొర్రెల కాపరిని పిల్ల అనేది. అంతే, తక్షణం ఆమెను ఆవహించిన రాక్షసుడు ఆమెను వదిలేస్తూ కాపరితో, ఇదిగో ఇదే ఆఖరిసారి, ఇటువంటి వైద్యం మరెవరికైనా చేశావంటే నీ పుర్రె పగిలిపోతుంది, జాగ్రత్త సుమా అని హెచ్చరించి మరీ వెళ్ళాడు. రాజకుమార్తె వెంటనే లేచి కూర్చుని అందరి వైపు చూసి చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరించింది. రాజుగారి ఆనందానికి అవధులు లేవు. వెంటనే ఆయన తన మాట ప్రకారం రాజకుమార్తెను గొర్రెల కాపరికిచ్చి పెళ్లి చేశాడు. గొర్రెల కాపరి ఆ రాజ్యానికి రాజయ్యాడు. అయితే కథ మాత్రం అప్పుడే కంచికి పోలేదు. రాక్షసుడు తన అలవాటు ప్రకారం పోయి ఇంకొక పొరుగురాజు కూతురును పట్టి ఇలాగే పీడించసాగాడు. ఆమె కూడా మాట మంతి చూపు చేత లేకుండా పోయింది.
మహారాజు ఎన్నో వైద్యాలు చేయించాడు, ఎన్నో మంత్రాలు వేయించాడు, పూజలు జపాలు చేయించాడు. ఇన్ని చేసినా కూడా లాభం లేకపోయింది. చివరికి ఆ రాజుగారు గొర్రెల కాపరి పూర్వకథంతా విని తెలుసుకుని ఆయనకు రమ్మని కబురు చేశాడు. అంటే ఎవరికి? గొర్రెల కాపరికి. కబురు అందగానే వాడికి కంగారు పుట్టింది. రాజకుమారిని వదిలి వెళ్తూ రాక్షసుడు చెప్పిన చిట్ట చివరి మాటలు వాడికి గుర్తు వచ్చినాయి. వాడు పొరుగు రాజుతో, అయ్యా, నేను మాంత్రికుణ్ణి కాదు, తాంత్రికుణ్ణి కాదు, వైద్యుణ్ణి అసలే కాదు. ఏదో వరప్రసాదం వల్ల ఆ రాజకుమారిని మాత్రం బాగు చేయగలిగాను. ఆ మంత్రపటిమ అంతటితోనే పోయింది కనుక నా వల్ల ఏమీ కాదు అని వినయంగా సమాధానం పంపించాడు. రాజుగారు ఆ సమాధానాన్ని ఏమాత్రం ఖాతరు చేయకుండానే, మా కోరిక నెరవేరిస్తే సరే సరి, లేకపోతే యుద్ధానికి సిద్ధంగా ఉండండి అని రాయబారం పంపించాడు. కొత్త రాజు అంటే ఎవరి? గొర్రెల కాపరి సందిగ్ధంలో పడి చివరికి సరే ఏమైతే కానీ చూద్దాం అని బయలుదేరాడు. సరే, కోటలోకి వెళ్ళాడు. మునుపటిలాగానే మంత్రాలు తంత్రాలు మొదలైన అట్టహాసాలు చాలా చేశాడు. ఇన్ని చేసి చివర్లో రాజకుమారి చెవిలో గింగుర్లెత్తేలా ఇలా చెప్పాడు. ఇదిగో, నేను చెప్పే ఈ మాటలు జాగ్రత్తగా విను. ఆనాడు మనం చెరువులో పడవేసిన కంకాళమ్మ చచ్చిపోతుంది అనుకున్నాము, కానీ అది చావలేదు, బతికి పైకి వచ్చిందట. నిన్ను వెతుక్కుంటూ బయలుదేరి వస్తున్నదట. ఊరి పొలిమేరల వరకు వచ్చి ఉంటుంది అని కొంతమంది చెప్పుకుంటున్నారు. నువ్వు నాకు ఎంతో ఉపకారం చేశావు, అందుకని నేను ఈ మాటను నీ మేలు కోసం ముందుగా నీకే చెప్తున్నాను, వినుమరి అన్నాడు. వాడు చెప్పడం పూర్తి చేయనే లేదు. కంకాళమ్మ అనే మాట చెవిని పడడంతోనే ఆ రాక్షసుడు అయ్య బాబోయ్ అని ఒక్క కేక వేసి పాతాళానికి దౌడు తీశాడు. రాక్షసుడు ఎప్పుడైతే రాజకుమార్తెని వదిలిపోయాడో ఆ క్షణంలోనే ఆమె కూర్చుని అందరికేసి నవ్వుతూ చూసి ఆప్యాయంగా పలకరించింది. తన కూతురికి నయమైంది అని తెలియగానే ఆ రాజుగారు బ్రహ్మానందపడ్డాడు. ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆమెను వాడికిచ్చి అతి వైభవంగా పెళ్లి చేశాడు. ఈ విధంగా అదృష్టవంతుడైన గొర్రెల కాపరి ఇప్పుడు ఇద్దరు రాణులకు భర్త అయ్యాడు, రాజ్యాలకి చక్రవర్తి అయ్యాడు. అంతా చాలా కాలం సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.